ఓం మహాగణాధిపతృ నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాం కృషపుష్పబాన చాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవాని శ్రీమాత్ర మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంకా సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఒక యాభై ఎంతో ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా అయింది అనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని ఇన్వెస్ట్ చేశాడు షేర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు అవి ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలనేటువంటి విషయానికి మనం తెలుసుకుందాం మీనం వారి కనుక చూసుకుంటే మీన లగ్నానికి పన్నెండో స్థానాధిపతి శని అవుతాడు లాభాధిపతి కూడా అవుతాడు అంటే ఏంటి మీన లగ్నం వాళ్ళు గనక వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ప్రాపర్గా కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము వాళ్ళు ఖచ్చితంగా లాభాలు చూస్తారు ఇంకా అందులో డౌట్ ఏం లేదు నూటికి నూరు శాతం గుర్తుపెట్టుకోండి ఎందుకంటే శని బాగుండాలి వాళ్ళకు కూడా ఎందుకంటే వ్యయము లాభం చూడండి మీ లగ్నం నుంచి వ్యయాధిపతి లాభాధిపతి ఒక్కడే అంటే నువ్వు ఏదైనా వ్యయం చేస్తే లేకపోతే ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే లాభం కూడా అక్కడే పక్కనే ఉంది ఆదుకునే ఉంది శని రెండుకి శని అధిపతి అయ్యాడు కాబట్టి ఆ యొక్క శని కనుక మీకు బాగున్నాడ ఇంక తిరిగి చూడక్కర్లేదు హ్యాపీగా మీకు అంటే ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేసినా నేను చాలా మంది చూసాను మీన లగ్నం వాళ్ళకి కనుక శని బాగున్న వాళ్ళకి వాళ్ళు ఆఖరికి అసలు ఇంక ఇది పిచ్చి అవసరం ఎందుకు చేశాను నేను ఇన్వెస్ట్మెంట్ బాలేదు కదండి అనుకునేది వాళ్ళకు వచ్చేసరికి తిరిగి రావడం అంటే నేను మీకు ఒక ఉదాహరణ చెప్తా ఒక ఊర్లో ఎందుకు మన అంద్రాల్లోనే జరిగింది అక్కడ ఊర్లో అక్కడ ఇంకా క్యాపిటల్ వస్తుందని ఒక అదని బాగా ఎక్కువ పెట్టి కొనుక్కున్నాడు అక్కడ రావట్లేదని చాలా రేట్లు పడిపోతుంటే ఆయనకు అవసరం ఉంటే తప్పు పెట్టి తప్పు కమ్మేశాడు ఈయనకి అది ఉంది ఎవరైతే కొనుక్కున్నారో ఇది మెయిన్ లెక్క అయితే కొనుక్కున్న ఒక ఆరు నెలల కలెక్షన్స్ వచ్చి మారిపోయింది కొనుక్కున్న రేటు కంటే నాలుగైదు రెట్లు రేటు పెరిగి అసలు ఈయన కొనుక్కునేటప్పుడు అందరూ అన్నారు ఎందుకు కొనుక్కుంటున్నావు అక్కడ వాడికి అది అమ్ముడుపోక అమ్ముకున్నాడు నీకు అని అన్నారు కానీ ఈయన జాతకం ఎప్పుడైతే బాగుందో పన్నెండవ స్థానాధిపతి బాగుంటాయి ఇది తిరిగి ఉండదండి కాబట్టి మీరు మీ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ బాగా కలిసి రావాలి ఏ ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇబ్బంది అవుతుందన్నప్పుడు శని భగవానుడి దగ్గర దీపారాధన చేయండి అలాగే శని మీకు ఏదైనా ఇంకొక గ్రహంతో కలిసి ఉండి పాడైతే గనక ఖచ్చితంగా ఆ కలిసి ఉన్న గ్రహానికి కూడా దీపారాధన చేయండి శని బాగున్నాడు శని యొక్క అంతర్దశలో కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు తప్పేం కాదు లేదా బుధుడు బాగున్నాడు చేయొచ్చు లేదా శుక్రుడు బాగున్నాడు చేయొచ్చు అంటే ఈ మూడు మహాదశ అంతర్దశలో ఎవరు బాగున్నారు ట్రాన్సిట్ ఎప్పుడు బాగుంది ఎందులో మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అనేది తెలుసుకోవాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదైనా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళ పేరుని చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోవాలి ఎలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేష లగ్నమే అనుకుందాం అంటే అందరికీ అందరికి అవుతుందని చెప్తున్నాను ఇలాగా ఈ మేష లగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేశాం కానీ వివాహ జీవితం బాగాలేదంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు డియాక్టివ్ గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు చూడ ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు బాగా మంచి కొండ మీద అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది బాగా ఉన్నారు అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనే కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్ లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేవి అనేటువంటిది మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉందలేదు చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతకాలలో కనుక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసింది ఏమిటి అంటే గా ఆ పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీకు కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చామంటే మరి గోల్డ్ మీద బాగాలేదు అసలు గోల్డే కొనకూడదు లైఫ్ లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ గోల్డెన్ మీ భార్య పేరు మీద మీ పిల్లల పేర్ల మీద వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్ల మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు నడుస్తున్నాయో చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణం కూడా పన్నెండవ స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండో స్థానంలో ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్ ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నం నుంచి అది ఏ లగ్నమైన మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నం అయినా లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు చేయటువంటి మహాదశలు నడుస్తున్నాయా లేదా చిక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తెలుస్తుంది తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశలని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ గనక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్ గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికి వస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ అనర్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి లేదు వృషభ లగ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అసలు ఫస్ట్ మీకు లాభం రావాలి ఏ బిజినెస్ చేయాలన్నాడు అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ అలాడ్ ఎలా ఉన్నాడు చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎందులో ధనం ఉందో చూసుకోకుండా హోటల్ బిజినెస్ లో ఉంటే వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటాయి ఇది ఒక ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి ఉంటుంది నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేదు సార్ మార్కెట్ అంతా పెద్ద పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పెట్టవాలి చాలా మంది కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ గాను ఒక అనుభవం కానీ తీసుకోవాలని బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా కొనుక్కొని అక్కడ ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసేమో ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చేసినా తెలిసింది మీరేమో మీది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించి రెమెడీస్ చేయడం లలితా సహస్ర నామాల్లో మీకున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతౌనాభజంగిక అని మంత్రం మంత్రంగా చేస్తున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది